ప్రభు శరీరం అంటే సంఘం. ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం ఉంది. నువ్వే సంఘంలో ఉన్నా భేదాలు పెట్టుకోకూడదు, సణుగులు సంశయాలు కుదరదు. జీవవాక్యం నీ చేత ఉండాలి, నీ నోట ఉండాలి, నీ హృదయంలో ఉండాలి.
నీ కన్నుల ఎదుట నుండి
పనికిరాని మాటలు వింటారు, ఏంటో వింటా ఉన్నారు లోకస్తులు చెప్పుకునే మాటలు. కానీ దేవుడు మాటలు వినాలట. చెవులిచ్చిన దేవుడు మాటలు నువ్వు ఆలకించాలి. నీ కాళ్ళు ఇచ్చిన దేవుని సన్నిధికి నువ్వు రావాలి.
నా
నీకు చేతులు ఇచ్చిన దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి చప్పట్లు కొట్టి. నీకు నోరిచ్చిన దేవుణ్ణి నువ్వు స్తుతించాలి. నీ కన్నులు ఇచ్చిన దేవుణ్ణి నువ్వు చూడాలని ఆశ పెట్టుకుని బ్రతకాలి. నా కన్నులు బాగాలేదండి, నా చెవులు వినపట్టలేదు.